ప్రయాణికులకు సురక్షిత, భద్రత కోసం జిల్లా పోలీస్ ఆధ్వర్యంలోని జిల్లాలోని ఆటో రిక్షాల సర్వీసెస్ వాహన యాజమాన్యం నుండి అవసరమైన డాక్యుమెంట్లు సమాచారం సేకరించి డిజిటలైజ్ చేసిన తర్వాత క్రోడీకరించిన సమాచారాన్ని my auto is safe of QR కోడ్ను జిల్లా ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ జిల్లా పోలీస్ గ్రౌండ్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జగిత్యాల పట్టణంలో సుమారు 1500 ఆటోలకు స్టిక్కరింగ్ చేయడం జరిగింది అని, రాబోయే కాలంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రతి ఆటోకి కూడా స్టిక్కరింగ్ చేయడం జరుగుతుందన్నారు. ప్రయాణికులు ఎవరైనా ఆటోలో ప్రయాణించే ముందు మొదటిగా ఈ ఆటోకి my auto is safe అనే స్టిక్కరింగ్ ఉందా అని గమనించాలి అని అన్నారు. ఆటోలో ప్రయాణిస్తున్నప్పుడు ఆటో డ్రైవర్ మీతో అసభ్యంగా ప్రవర్తించినా, దురుసుగా మాట్లాడినా, మరి ఇతర సమస్యలు ఎదుర్కొన్నా మీరు ప్రయాణిస్తున్న ఆటో డ్రైవర్ సీటు వెనకాల గల క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసిన వెంటనే ఆటో డ్రైవర్కు సంబంధించి పూర్తి సమాచారం మీ మొబైల్ నందు కనిపిస్తుంది. వాటితో పాటుగా emergency call, emergency complaint options రావడం జరుగుతుందన్నారు. ఎమర్జెన్సీ కాల్ లేదా టెక్స్ట్ రూపంలో స్పందించినప్పుడు ప్రయాణికులు ప్రయాణిస్తున్న ప్యాసింజర్ వాహనం యొక్క live location command and control సెంటర్కి వెళ్తుంది. వెంటనే వారు దగ్గరున్న పోలీస్కి సమాచారం అందవేయడంతో వెంటనే స్పందించి వాహనం యొక్క లైవ్ లొకేషన్కి చేరుకుంటారు అని అన్నారు. ఈ సందర్భంగా SP my auto is safe stickering పోస్టర్ను రిలీజ్ చేస్తూ ఆటో డ్రైవర్లకు అందించడం జరిగింది.